పెట్టకుండా వాళ్ళు ఒకవేళ బిల్డింగ్ చంపడం కూడా మనం ఈయనే ఉండిపోతాం. ఏమవుతుందంటే ఆ నిమిషంలో ఏమవుతుందని మనిషికి తెలియదు కదా, ప్రమాదాలు చెప్పి రావు. ఆ నిమిషంలోనే మనిషి చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇప్పటి వరకు బాగానే ఉన్నాడు కదా, ఇప్పుడు ఏమైందంటే యాక్సిడెంట్ అయ్యి ఒకవేళ తల పగలొచ్చు, ఆర్టీసీ బస్సు తాకొచ్చు, డీసీఎం తాకొచ్చు. దయచేసి అట్లా విలువైన ప్రాణాలను చేతికొచ్చిన కొడుకు పోతే తల్లిదండ్రుల ఘోష, భార్య, ఒక్క నిమిషం ఆలోచించండి. మీరు మీ కుటుంబం, మీరు బయటకు వచ్చిందంటే మీ కుటుంబం గురించి ఆలోచించండి ఒక్క నిమిషం. అరే నా కుటుంబం ఇంట్లో నా కోసం ఎదురు చూస్తుంటుంది, నేను కూడా హెల్మెట్ పెట్టుకొని జర్నీ చేయడం మంచిది. ఇంకోటి కారు ఉన్న వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోండి. సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల ఉపయోగాలు వాళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోగలుగుతారు. వాళ్ళకు ఒకవేళ డెత్ అయ్యి పొరపాటున డెత్ అయిందనుకో, ఒకవేళ మంచి పొజిషన్లో వాళ్ళు ఎంగున్నారు అనుకో, వాళ్ళకి 20 లక్షలు రావచ్చు, 30 లక్షలు రావచ్చు. ఒకవేళ సెల్ఫ్ పడ్డా కూడా, ఒకవేళ కుటుంబానికి చనిపోయినా కూడా ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల భరోసా కలుగుతుంది. ఒక మినిమం 10 లక్షలన్నా వస్తుంది ఎంగుంటే. కుటుంబానికి ఇన్ని రోజులు చేసింది ఏం లేకపోయినా చనిపోయినప్పుడన్నా చేసింది ఉంటుంది. ఒక సిఐ జూబ్లీ బస్ స్టాండ్లో ఉన్నప్పుడు బస్ కింద పడి చనిపోతే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు 83 లక్షలు ఇచ్చింది ఇన్సూరెన్స్. అందుకోసమనే బండికి కూడా కంపల్సరీగా మీరు ఇన్సూరెన్స్ చేసుకోండి. మీ పిల్లలకు, మైనర్ పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో బైకులు ఇవ్వద్దు. వాళ్ళు ఏదో ఆట సరదాగా వాళ్ళు బైక్ రైడ్ చేసుకొని వెళ్తుంటారు. ఏముంటుంది, బండి బాగా స్పీడ్ పోతుందని రైడ్ చేసి వాళ్ళ కంట్రోల్ కాక కింద పడ్డారు అనుకో, ఆ బాధ మనం బతుకున్న రోజులు వాళ్ళ పైన కాలు చెయ్యో ఇరిగి వాళ్ళ పొరపాటున చనిపోతే కూడా ఆ బాధ చాలా వర్ణనాతీతం, కుటుంబానికి తీరని లోటు ఉంటుంది. దయచేసి మీ పిల్లలకు అలాంటి బైకులు కానీ ఆ లైసెన్స్ ఇచ్చిన తర్వాతనే, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్న తర్వాతనే ఇవ్వండి. హెల్మెట్ మాత్రం ప్రతి ఒక్కరూ తప్పక ధరించాలి. మీ కుటుంబాన్ని కూడా కాపాడుకున్నట్లయితుంది. ఇంతటితో మీరు శ్రద్ధగా విన్నందుకు ముగిస్తున్నాను. నెక్స్ట్ గణేష్ యొక్క పీస్ కమిటీ మీటింగ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
आज जो ये प्रोग्राम रखे, ये प्रोग्राम, ये गणपति का प्रोग्राम जो रखे, सब मिल के आज उनकी ईद हों दो, हमारी ईद हों दो, हर ईद अपन मिल के मिलजुल के ईद करते हैं। हर हर साल वैसे ईद करते हैं। ये साल भी अपन हंसी खुशी से ईद करेंगे, हंसी खुशी से। उनके गणेश के टाइम पर अपन जाते हैं, अपने गणेश के टाइम पर अपने रमजान के जब उन्होंने आते रहते, फिर अपन भी एक एक मिलजुल के आज भाई भाई के जैसा रहते, भाई भाई के जैसा अपन प्रोग्राम कर लेंगे। अच्छा, हिंदू मुसलमान बोल के नहीं, सब मिल के कर लेंगे बोल के खुशी है। ऐसे खुशी में क्या है, अपन सब नाराजगी में नहीं रहना। कोई सा भी कुछ हुआ तो, गुस्सा भी आया तो गुस्सा ठंडा कर लेके अपन जाके ठहर के काम कर लेना बोल के मेरा ये शुक्रिया।
శాంతి కమిటీ సమావేశానికి విచ్చేసినటువంటి మన ఏసీపీ గారు, సిఐ గారు, అలాగే మన మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, పుర ప్రముఖులు, యువకులు అందరికీ కూడా స్వాగతం మరియు నమస్కారాలు తెలియజేస్తూ, ఆర్మూర్ అంటేనే మత సామరస్యానికి ఒక సందేశాన్ని ఇచ్చేటువంటి మన ఆర్మూర్ పట్టణం. గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఇలాంటి ఉత్సవాలు జరుగుతూనే ఉన్నాయి. మన హిందూ పండుగలే కాక మైనార్టీలకు సంబంధించినటువంటి రంజానే కానీ, మొన్నటి పండుగ బక్రీదే కానీ, తర్వాత క్రిస్మస్ కానీ, ఇట్లాంటి మన హిందూ దసరా, దీపావళి పండుగలన్నీ కలిసి ఎట్లా జరుపుకుంటున్నామో అందరికీ తెలుసు. అదేవిధంగా రాబోయే ఈ ఉత్సవాలన్నీ కూడా అందరము కలిసి ఏ అవాంఛనీయ సంఘటనలు కానీ అటువంటి ఏవి జరగకుండా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, జరగబోయే పండుగకి శాంతి భద్రతలకు కానీ ఇంకా ఎలాంటి అంశాల మీదైనా కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున మా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి మన వినాయక చవితి నవరాత్రులు హిందూ ముస్లిం అనే భేదం లేకుండా అందరం కలిసి చేసుకుందాం. ఎప్పుడైతే మనం రంజాన్కు వాళ్ళ దగ్గరికి వాళ్ళు, మనం పోతాం, మన దగ్గరికి వాళ్ళు వస్తారు. ఈ పండుగ కూడా అందరినీ వాళ్ళని మన దగ్గరికి ఆహ్వానిద్దాం, కలిసిమెలిసి జరుపుకుందామని చెప్పేసి తెలియజేస్తూ.
అడిషనల్ ఎస్పీ బసవారెడ్డి సార్ గారికి, అదేవిధంగా ఇతర పార్టీల నుంచి విచ్చేసిన లీడర్లకు, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని కీలక పాత్రను పోషించే యూత్, అదేవిధంగా మాకు అందుబాటులో ఉండి మరి ఆర్మూర్ ప్రాంతంలో అన్నాదమ్ముళ్ళగా ముస్లిం హిందువులు కూడా అన్నాదమ్ముళ్ళ కలిసి ఉండి ప్రతినిత్యం కూడా కలిసి ఉన్న ముస్లిం సోదరులకు కూడా ఇక్కడికి విచ్చేసిన సదర్ సాబ్కు, అదేవిధంగా మున్నుబాయి గారికి, మరి చైర్మన్ శ్రీనివాస్ గారికి, మరి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మతాలు శాంతియుతంగా ఉండాలా, మరి అందరూ కూడా దైవ కార్యక్రమాలు వాళ్ళ పండుగలకు నిర్వహించడానికి కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మరి పోలీసులు మనకు 24 గంటలు ప్రతి కార్యక్రమానికి కీలక పాత్రను పోషించి శాంతి భద్రతను కాపాడుతూ మనం ఈరోజు ఇంత ఆనందంగా ఉంటున్నాం. మరి ప్రతి ఇంట్లో కూడా ఆనందంగా ఉండడానికి కీలక పాత్రను పోషించి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పోలీస్ అందరికి కూడా, మరి ప్రతి ఒక్క పోలీస్ అధికారికి కూడా మా అందరి తరఫున కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాం. అందరూ కూడా గణేష్ మండలి కార్యక్రమాన్ని పోలీస్ శాఖ ఏ విధంగా అయితే మనకు చెప్తారో యూత్ పిల్లలు అదే విధంగా క్రమ తప్పకుండా వాళ్ళ మాటని జవదాటకుండా కూడా అందరు ఆ యొక్క కార్యక్రమాన్ని పాల్గొనాలని కోరుకుంటా ఉన్నాం. జై.
रहता है और अभी भी इंशाल्लाह आगे भी जो पीस मीटिंग ये रखी गई उसी के ताल्लुक से रखी गई है, देंगे उनका साथ देंगे।
अगर कोई आपको फेक मैसेजेस आपके व्हाट्सएप मैसेजेस सोशल मीडिया पे आते हैं, उसको शेयर करने से पहले जो है पुलिस डिपार्टमेंट कोई भी गलत मैसेज आप अपने व्हाट्सएप पे अगर पहुंचता है तो आप किसी भी तरह से फॉरवर्ड नहीं करना है, गलत मैसेज को रोकना है, पुलिस डिपार्टमेंट को इत्तला देना है शेयर करने से पहले। इसी तरह अमन और बरकरार रहेगा आर्मूर में। यहाँ पे अल्हम्दुलिल्लाह यहाँ पे अमन और शांति है आर्मूर में।
ఈ ఆర్మూర్ అంటేనే మనకు ఈ నిజామాబాద్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ప్రశాంతమైన ప్రాంతం. ఇక్కడ ఎలాంటి గొడవలు జరగవు అని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. అయితే ఇక్కడ జరగకపోయినా కానీ చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి ప్రతి ఇప్పుడు ఒక ఇంట్లో పుట్టిన అన్నదమ్ములకు ఇద్దరికే మనస్పర్ధలు వస్తాయి. ఇంత పెద్ద సొసైటీలో చిన్న చిన్న ఇష్యూస్ అనేవి సర్వసాధారణం. ఈ పీస్ కమిటీ పెట్టినంత మాత్రాన ఇక ఆర్మూర్లో ఏమి చిన్న చిన్న గొడవలు కానీ ఇక మనస్పర్ధలు కానీ లేవు అనడానికి చెప్పడానికి లేదు. మనుషులు అన్న తర్వాత సమస్యలు వస్తాయి. ప్రతి మనిషికి, మనిషి అంటేనే సమస్యలతో ఉన్న పురుగు. ఇలాంటి మనుషుల సమూహంలో ఖచ్చితంగా సమస్యలు వస్తాయి. కానీ ఆ సమస్యలను పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయించేవాడే మహనీయుడు అవుతాడు. చిన్న చిన్న కొట్లాటలు కానీ చిన్న చిన్న గొడవలు కానీ సర్వసాధారణం ఈ సొసైటీలో. కానీ అవి యాదృచ్ఛికంగా జరిగితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ దాంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు కానీ యాదృచ్ఛికంగా యాక్సిడెంటల్గా జరిగితే వాటిని ఖచ్చితంగా కంట్రోల్ చేస్తారు. దాన్ని పెద్దవి కాకుండా చూడాలి. ఇంతకుముందు అన్నాడు కదా మన మిత్రుడు, ఏం పేరు, వాట్సాప్లలో మెసేజ్ వస్తే క్యా నామ్ హై చెప్తా సాజిద్, వాట్సాప్లలో రూమర్స్ మస్తు వస్తాయి. ఒక చెడు ఎక్కువ ప్రచారం అవుతుంది మంచి కంటే. సో వాట్సాప్లలో ఏదైనా చిన్న చిన్న మెసేజ్ వచ్చినాయి అనుకోండి, రూమర్స్ ఎక్కడో దేశంలోనో, చైనాలోనో, రష్యాలోనో, పాకిస్తాన్లోనో, బంగ్లాదేశ్లోనో ఏదో ఇష్యూ గురించి మనకు వాట్సాప్లలో వస్తే మనకేం సంబంధం? మన పొరుగులో ఉన్నవాడు మనం మంచిగా ఉండాలా? మన పొరుగులో ఉన్నవాడిని మంచిగా చూసుకోకుండా బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో, లేకపోతే రష్యాలోనో, అమెరికాలో ఉన్న వాళ్ళ గురించి మనం ఏం ఆలోచించగలుగుతాం? ఫస్ట్ మనిషికి మానవీయత అనేది అవసరం, మానవత్వం అనేది అవసరం. మన పక్కన ఉన్నవాడిని మంచిగా చూసుకోలేకపోతే బయట వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తాం మనం? మనం యాదృచ్ఛికంగా నేను ఒక గ్రామ రెడ్డి కుటుంబంలో ఉన్నా కాబట్టి నేను రెడ్డిని అయిపోయినా, అతను ముస్లిం కుటుంబంలో ఉంటే ముస్లిం అయిపోయిండు. మన పుట్టుక మన చేతిలో లేదు, కానీ బతుకు మన చేతిలో ఉంది. ఎప్పుడు కూడా పుట్టుక మన చేతిలో ఉండదు. ఎవరు ఎక్కడ పుడతారో అది బై వర్చ్యూ ఆఫ్ భారతదేశంలో ప్రాచీన, ప్రపంచ దేశాల్లో అన్ని ప్రాచీన కల్చర్ సంస్కృతులు అన్నీ కనుమరుగైపోయాయి ఒక భారతదేశంలో తప్ప. ఇది ఎప్పటి నుంచో వస్తున్న సంస్కృతి, అనాదిగా వస్తున్న ఆచారాలు, ప్రాంతీయము, కులాలు, మతాలు అనేవి ఇవన్నీ సర్వసహజం. కానీ అల్టిమేట్గా మనకు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ సమాజమైనా, ఏ ఆర్గనైజేషన్ అయినా, ఏ డిపార్ట్మెంట్ అయినా, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అయినా అల్టిమేట్గా లక్ష్యం ఏంటంటే మనిషిని ప్రశాంతంగా ఉంచడం, సొసైటీలో లా అండ్ ఆర్డర్ ప్రశాంతంగా ఉండడం, 10 మందికి యోగంగా క్షేమం కలిగే విధంగా మన సొసైటీలో కార్యక్రమాలు నడవాలి. ఇది మన రంజానే కావచ్చు, లేకపోతే బక్రీదే కావచ్చు, వినాయక చవితే కావచ్చు, లేకపోతే దేవీ నవరాత్రులే కావచ్చు, లేకపోతే క్రిస్మసే కావచ్చు, ఏదైనా పండుగ ఉండొచ్చు. అదొక పవిత్రమైన పండుగ అనుకున్నప్పుడు మన ఆలోచనలు పవిత్రంగా ఉన్నప్పుడే పండుగలు పవిత్రంగా అవుతాయి. అందుకనే మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ ఆర్మూర్లో గొడవలు అనేవి ఇంతవరకు జరగలేదు. ఏదైనా చిన్న చిన్న గొడవలు అంటే కంప్లీట్గా జరగలేదని చెప్పట్లేదు. చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న మనస్పర్ధలు, చిన్న చిన్న కార్యక్రమాలు అయినాయి. కానీ అవన్నీ సర్దుకుపోయే విధంగా ఏదైనా చిన్న ఇష్యూ అయితే ఆ మనిషికి మనిషికి చూడాలి తప్ప మతానికి మతానికో కులానికి కులానికో మధ్య జరిగిన సంఘటన చూడకూడదు. అలా చూసినట్లయితే దాని యొక్క రేంజ్ అనేది, విస్తృతి అనేది పెరిగిపోతుంది. మన చుట్టుపక్కలనే ఇప్పుడు నేను పల్లెటూరులో వచ్చినాం, ఇక్కడ కూడా చేసుకుంటాం. ఎవరైనా మతానికి సంబంధం లేదు, కులానికి సంబంధం లేదు, అన్న బావ మామ కాక అని పిలుచుకునే పరిస్థితి కల్చర్ మనది. అలాంటప్పుడు ఒక మనిషికి మనిషికి గొడవ అయితే ఒక మతానికి మతానికి లేకపోతే కులానికి కులానికి గొడవ అయినట్లు ఎప్పుడు కూడా భావించదు. అట్లా భావించేస్తే అయితే అంటే దాని యొక్క రేంజ్ అనేది పెరుగుతుంది, దాని యొక్క విస్తృతి అనేది పెరుగుతుంది, దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ వచ్చేది. అలా ఇవ్వడం వల్ల ఏమైందంటే ఈ మన ఏరియా, ఇది మన పరిధి దాటి మళ్ళీ నిజామాబాదో లేకపోతే హైదరాబాదో అక్కడి నుంచి కూడా అక్కడికి కూడా విస్తరించే అవకాశం ఉంటుంది. ఏదైనా చిన్న చిన్న ఇన్సిడెంట్ అయితే దాన్ని లోకలైజ్ చేసే విషయంలో మనం అందరం బాధ్యత తీసుకోవాలి. మీరు ఇక్కడికి వచ్చి ఉట్టిగానే మాట్లాడి మనం ఏదో పీస్ కమిటీ అయిపోయినాం, సీఐ పిలిచిండు, అడిషనల్ డీజీ పిలిచిండు, నాలుగు మాటలు మాట్లాడి పోయడని కాదు. దీనికి సరైన అర్థం ఇవ్వాలంటే ఏదైనా చిన్న ఇన్సిడెంట్ అయితే దాన్ని లోకలైజ్ చేయాలి. ఏదైనా ఆ ఇన్సిడెంట్ గురించి ఒకవేళ యాదృచ్ఛికంగా జరిగితే దాన్ని అక్కడితో సమస్య నింపాలి. ఒకవేళ ఉద్దేశపూర్వకంగా చేసిండు అనుకోండి, ఆ ఉద్దేశపూర్వకంగా చేసిన ఇన్సిడెంట్ గురించి పోలీసులకు రిపోర్ట్ చేస్తే మేము చట్టపరంగా ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలో అలా తీసుకుంటాం. ఏదైనా సందర్భంగా యాదృచ్ఛికంగా అనుకోకుండా జరిగిన సంఘటనలు మనం దాన్ని లోకలైజ్ చేసి అంతటితోనే దాన్ని సెన్స్ తెలుస్తుంది మనకు. అది కావాలని చేసిరా, యాదృచ్ఛికంగా అయిందా, యాక్సిడెంటల్గా అయిందా, స్పర్ ఆఫ్ మూమెంట్ తోటి అయిందా అనేది తెలుస్తుంది మనకు. అలానే ఏదైనా సరే దాన్ని లోకల్ యాదృచ్ఛికంగా అయినా ఇంటెన్షన్గా అయినా లోకల్గా లోకలైజ్ చేసుకొని ఆ ఇష్యూని మనము సప్రెస్ చేసుకొని మనం ప్రశాంతంగా ఉండేటట్టు చూడాలి. ఒక్కసారి ఏదైనా ఇన్సిడెంట్ అయిందనుకోండి, అది అందరికీ తలనొప్పి, మీకు తలనొప్పి, రెండు వర్గాలు అయితే, మూడు వర్గాలు అయితే, నాలుగు వర్గాలు అయితే ఇంకా మళ్ళీ ఇంకా అది ఇంకా వేరే దగ్గరికి వ్యాపించదు. ఎక్కడ వేరే ఇన్సిడెంట్ అయినా కానీ మన ఏరియాలో మన పబ్లిక్ రేపు పొద్దున మనం ముఖాలు చూసుకునేటోళ్ళు. రేపు రవి ఆయన అమీదు తర్వాత మున్నా అంతా ముఖాలు చూసుకునేటోళ్ళే. ముఖాలు పార్టీలు వేరే ఉండొచ్చు, మతాలు వేరే ఉండొచ్చు, కులాలు వేరే ఉండొచ్చు, సిద్ధాంతాలు వేరే ఉండొచ్చు, కానీ మనం అందరం ఒకటే.
ఒకటే నగరంలో ఉంటాం, ఒకటే కాలనీలో ఉంటాం, మళ్ళీ రేపు పొద్దున అన్న, బావ, మామ, కాక అని కూడా పిలుచుకుంటూ తిరిగేది. ఆ పరిస్థితిని కల్పించాలంటే, ఆ పరిస్థితిని ఫ్యూచర్లో మన పిల్లలకు కానీ మన వారసులకు కూడా అందించాలంటే ఇప్పుడున్న జనరేషన్ యొక్క ముఖ్యమైన బాధ్యత మనుషులలో ద్వేషాన్ని పెంచకుండా చూసుకోవాలి. ద్వేషాన్ని పెంపొందించొద్దు. మనిషి ప్రేమతో జయించాలి తప్ప ఎప్పుడు కూడా ద్వేషంతో ఎవరిని జయించలేడు. అందుగురించే మనం ఈ పండుగలు పీస్ఫుల్గా ప్రశాంతంగా చేసుకోవాలా. 50, 70, 80 సంవత్సరాల నుంచి ఈ గణేష్ ఉత్సవాలు నడుపుకుంటూ ఉన్నాం. దయచేసి అదేవిధంగా ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఈ గణేష్ ఉత్సవాన్ని జరుపుకోవడానికి మీరందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఒక ప్రతిజ్ఞలాగా మనసులో ఒక కమిట్మెంట్ తోటి ఇక్కడికి వచ్చినారు. సార్ ఏదో పిలిచిండు, సీఏ గారు పిలిచిండు, బలవంతంగా 10 సార్లు పిలిపిస్తే కొంతమంది వచ్చారు, కొందరు పిలవగానే వచ్చినారు. ఒకవేళ ఫ్లేరప్ అయిపోతే రేపు పొద్దున చిన్న చిన్న చాలా మంది చేస్తున్నారు. చిన్న 550 రూపాయల కొరకు ముగ్గురు చంపాడు ఒకడు. 50 రూపాయల మనిషి, 50 రూపాయల కొరకు. అంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు మనకు. ఆవేశం ఇప్పుడు పుకార్లు ముందు ఉరుకుతాయి, పుకార్లు ముందు పోతాయి, ఇన్సిడెంట్ల కంటే పుకార్లే ముందు పోతాయి. ఆడ జరిగిందట, ఈడ జరిగిందట అని వాట్సాప్లలో, సోషల్ మీడియా, ఇంతకుముందు పేపర్లు వచ్చేదాకా మనకు కబురు ఉంటుండే. ఇప్పుడు ఏముంది, అమెరికాలో ఏం జరుగుతుంది స్పర్ ఆఫ్ మూమెంట్లో మొత్తం వరల్డ్ మొత్తం తెలిసిపోతుంది. మన దేశంలో ఆర్మూర్లో ఏం జరుగుతుందో, అంకాపూర్లో ఏం జరుగుతుందో, లేకపోతే పల్లెటూళ్ళ ఇంకా అమ్దాపూర్లో ఏం జరుగుతుందో అమెరికాలో 5 సెకండ్లలో 10 సెకండ్లలో తెలిసిపోతుంది. సో ఇప్పుడు మనకు ఆ సమాచారం విప్లవం అనేది మనకుంది. ఏదైనా మంచి పోదు, అది చెడే పోతుంది. మంచి ఎవరైనా మంచి ఇంతమందిలో ఉన్నప్పుడు ఎవరైనా దానం చేసిండు, లేకపోతే ఒక కిడ్నీ డొనేషన్ అంటే ఎవరు గుర్తించడు. అలా ఏదైనా అయిందంటే, అది గొడవ అయిందంటే అంటే అట్లా చక్కర్లు కొడుతూ ఉంటుంది పుకారు. దయచేసి అవన్నీ పక్క పెట్టేసి ఈ యొక్క మన నగరం ఇది మనది, మనం ఇక్కడ పుట్టిన మేము ఇలా ఉద్యోగం చేస్తాము, వెళ్ళిపోతాం. నేను ఒక సంవత్సరం ఉంటాను, 6 నెలలు ఉంటానో మనకు తెలియదు. నేను ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉన్నా మళ్ళీ పోయినా, మళ్ళీ వచ్చినా, మళ్ళీ ఎన్ని రోజులు ఉంటాడో మాకు తెలియదు, ఆయన ఎన్ని రోజులు ఉంటాడో తెలియదు. కానీ ఇక్కడ మీరు, మీ నగరం ఇది, మీ గ్రామం ఇది, మీరు పుట్టిన ప్రదేశం ఇది, దీన్ని ప్రశాంతంగా ఉంచాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది, మా పైన కూడా ఉంది. అందుగురించే మీ అందరినీ పిలవడం జరిగింది. దయచేసి మనం ఎట్టి పరిస్థితులలో ఒక ప్రతిజ్ఞలాగా చేసుకోవాలా. ఇక్కడ మనం ఎట్టి పరిస్థితులలో ఆర్మూర్లో ఈ యొక్క ఫెస్టివల్లో కానీ లేదా ఎనీ ఇతర సంఘటనల సందర్భంలో కానీ మనము లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తే విధంగా మన ప్రవర్తన ఉండకూడదని మనం అందరం ప్రతిజ్ఞ చేసుకోవాలి. మనమంతా ప్రశాంతంగా ఈ యొక్క ఆర్మూర్ ప్రజలను మనమంతా ప్రశాంతంగా ఉండి ప్రజలను కూడా ప్రశాంతంగా ఉంచాల్సిన బాధ్యత మనందరి భుజస్కంధాలపైన ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ. మళ్ళీ.